విక్రమార్కుడు ఉజ్జయిని రాజధానిని పరిపాలించిన మహారాజు. అతనికి బేతాళుడు అనే భూతం తరచూ కథలు చెబుతుంటాడు. ప్రతి కథ ఒక మోరల్ సమస్య లేదా న్యాయ సంబంధిత ప్రశ్నతో ముగుస్తుంది. విక్రమార్కుడు తెలివితేటలు, ధైర్యంతో ప్రతి సమస్యకి పరిష్కారం చెప్తుంటాడు. అతడు న్యాయం కోసం తన ప్రాణాలు కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నవాడు.
ఈ కథల వల్ల మనం నేర్చుకునేది ఏంటంటే నీతి, ధైర్యం, చిత్తశుద్ధి, సమస్యల పరిష్కారం.
ఇద్దరు వ్యక్తులు వచ్చి, అయ్యా మాకు న్యాయం చేయండి అని రాజుగారి దగ్గరికి వస్తారు. ఏమైందని ప్రశ్నించగా రాజుగారు ఆ ఇద్దరు వ్యక్తులు చెప్తారు, అయ్యా నేను వడ్లు కొన్నాను, కానీ ఈయన కొనలేదని చెప్తున్నారు రైతు అని ఒక అతను విన్నవించుకుంటాడు. అయ్యా నేను వడ్లు అమ్మలేదు ఇతనికి, కానీ నేను కొన్నానని చెప్తున్నాడని ఇంకొకతను విన్నవించుకుంటారు. అప్పుడు విక్రమార్కుడు చేతులు బట్టి అదేంటో చూడు బట్టి, నేను కనుక్కొని తగిన న్యాయం చేద్దాం, కనుక్కో అని చెప్పి చెప్తాడనమాట. సరేలే అని చెప్పి బట్టి ఒప్పుకుంటాడు. ఒప్పుకొని ఇద్దరు వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఇద్దరు వ్యక్తులను అడుగుతాడు, నువ్వు ఏ గోదాంలో దింపావు ధాన్యాన్ని? అయ్యా నేను తూర్పు గోదాంలో దింపానయ్యా అని చెప్తాడు ఒక రైతు. నువ్వు ఏ గోదాంలో కొన్నావు అని చెప్తాడు. ఈయన కొంచెం తత్తరపడి దక్షిణ గోదాంలో తీసుకున్నానయ్యా అని చెప్తాడు. కానీ ఇది తప్పు, వడ్లు ఎప్పుడూ తూర్పు గోదాంలోనే ఉంటాయి కాబట్టి తను అబద్ధం చెప్పాడని విక్రమార్కుడికి చెప్తాడు బట్టి. దాన్ని బట్టి రైతుల్లో ఇద్దరిలో దొంగకి శిక్ష విధిస్తారు విక్రమార్కుడు. న్యాయం కోసం ప్రాణమైనా ఇవ్వటానికి సిద్ధమైన వ్యక్తిగా రాజుగా ప్రసిద్ధి చెందాడు విక్రమార్క మహారాజు. ఇలా ఎప్పుడూ తప్పుడు మార్గాలను ఎంచుకోవద్దు, కష్టపడి పనిచేసి బతకటం నేర్చుకో అని వార్నింగ్ ఇచ్చి వదులుతాడు బట్టి. తప్పు అయిపోయింది క్షమించండి మహారాజా అని చెప్పి రైతు దగ్గర అబద్ధం చెప్పిన వాడు దండం పెట్టి ఇంకెప్పుడు ఇట్లాంటి పనులు చేయను మహారాజా అని విన్నవించుకుంటాడు. బట్టి తెలివితేటలకి విక్రమార్కుడు సంతోషపడతాడు తన తమ్ముడైన బట్టిని తలుచుకొని. మళ్ళీ మరుసటి రోజు నాయన మళ్ళీ వెళ్ళాలి, బేతాళుని తీసుకురావాలి, ఈ కథ స్టోరీ చెప్పాను కదా వెనక్కి వెళ్ళిపోద్ది, మళ్ళీ తిరిగి చెట్టు ఎక్కుతాడు, మళ్ళీ తీసుకొని రావాలి, మళ్ళీ ఇంకో కథ చెప్తాడు అనుకుంటాడు విక్రమార్కుడు. అయ్యా విక్రమార్క, నువ్వు సరైన సమాధానం చెప్పావు కాబట్టి నేను తిరిగి మళ్ళీ వెళ్ళి చెట్టు ఎక్కేస్తున్నాను బాబాయ్ అని చెప్పి బేతాళుడు చెట్టు ఎక్కేశాడు.